ఈరోజు మనం రవ్వ లడ్డు తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: అరకిలో రవ్వ, 350 గ్రాముల చక్కెర పొడి, ఒక కప్పు కొబ్బరి పొడి, 2 గ్లాసుల పాలు, నెయ్యి, ఇలాచీ పొడి, డ్రై ఫ్రూట్స్. ముందుగా మనం నెయ్యి వేసుకుందాం. నెయ్యి కొంచెం వేడైన తర్వాత మనం జీడిపప్పు వేసుకుందాం. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. వేగా ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కిస్మిస్లు వేసి వేయించుకుందాం. కిస్మిస్, ఎండు ద్రాక్ష. తీసి కొబ్బరి పొడి వేసి వేయించుకుందాం. కొంచెం దోరగా వేయించుకోవాలి. ఫుడ్ ఆన్ నేచర్ ఛానల్లో లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తా. మా వంటల్ని ఆదరించండి ఫ్రెండ్స్. ఇప్పుడు వేగింది, ఇది తీసి బేసన్లో వేసుకుందాం. కొద్దిగా నెయ్యి వేసుకుని రవ్వను వేయించుకుందాం లాస్ట్. నెయ్యి ఎక్కువ ఉంటేనే మనకు లడ్డు బాగా. తీసుకోరా మరి, ఎర్రగా వేయించాలి కొంచెం.
మంచిగా ఎర్రగా వేగింది ఫ్రెండ్స్. మనం దించి పక్కన పెట్టుకుందాం. మనం వేయించుకున్న రవ్వని ఇంకో గంజిలో వేసుకుందాం. మాట్లాడేందుకు ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకుందాం. ఇప్పుడు చక్కెర పొడి, ఆపుతా కొంచెం. ఇప్పుడు ఇలాచి పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం ఇందులో. వీటిని మనం మంచిగా కలుపుకోవాలి అన్నీ. చూడండి నెయ్యి వాసన ఎలా వస్తుందో, వావ్ కమ్మగా, వావ్ రవ్వ లడ్డూలు. మంచిగా అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు కొద్ది కొద్దిగా పోసుకోవాలి. మొత్తం ఒకేసారి పోసుకోవద్దు, ఎందుకంటే లడ్డు విరిగిపోతుంది. మనకు ఎంత కావాలో అంత లడ్డు వచ్చేలాగా పోసుకోవాలి. పోసుకొని మళ్ళీ కలుపుకోవాలి. కొద్దిగా రవ్వను తీసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. రవ్వని తీసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి.
ముగ్గురు మూడు 5,000 15,000 ఇస్తారు సారు, సార్తో మాట్లాడిన అని అన్న ఓ పిల్ల చేసిన అని నవ్వింది. ఓ బొచ్చడు పని చేయలేక చచ్చిపోయినా తెలుసా. అప్పుడు సగం జీతం అప్పుడు ఇంకేమో వాళ్ళ చింతమ్మ బిడ్డకు చీర కట్టించాను. ఎప్పుడు రోడ్డు ఉంటుంది పని.
మాటే మంత్రము, మనసే బంధము, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము, ఇది కళ్యాణం కమనీయం జీవితం. ఓ లడ్డూలన్నీ అయిపోయాయి. ఒకటి టేస్ట్ చేసి మీకు చెప్తాను.
వావ్, సూపర్, ఎంత బాగుందో లడ్డు. మీరు కూడా తినండి. Like, share, subscribe.